Hi friends, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో pacchimirchi హార్వెస్టింగ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి పెరట్లో ఉన్నది ఒకటే మిరప చెట్టు, కానీ చెట్టు నిండా కాయలే ఉన్నాయి. ఇలా రావడానికి ఏం చేయాలో చెప్తాను ఫ్రెండ్స్. ముందుగా సూర్యరశ్మి చాలా అవసరం. ఎండ తగిలే ప్రదేశంలో నాటాలండి మిరప చెట్టుని. తర్వాత వాటరింగ్ విష విషయానికి వస్తే నీరు అనేది మనం క్రమం తప్పకుండా ఇవ్వాలండి. చూడండి ఎంత పొడవుగా ఉన్నాయో. ఎండుమిర్చిలో ఉన్న విత్తనాల ద్వారా మనం ఈజీగానే ఇంట్లో మిరప చెట్టు పెంచుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు harvesting చేద్దామండి. ఈ విధంగా ఎప్పటికప్పుడు అయిపోయిన మిరపకాయలను కట్ చేసుకుంటూ ఉండాలండి. అప్పుడు చిన్నగా ఉన్న కాయలు గ్రోత్ అవ్వడానికి మొక్కకి బలం సరిపోతుంది. ఈ విధంగా మనం మొత్తం కాయలన్నీ హార్వెస్ట్ చేసేసుకుందామండి. మనకి ఇన్ని mirapakaayalu వచ్చాయండి ఒక మొక్కకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.